మెడల్ వచ్చిందా నీకు? గుడ్ నానా, వెరీ గుడ్ బంగారు పండు, వెరీ గుడ్. చూపించాలా నువ్వు బాగా? దేనికి ఇచ్చినారు అది నీకు? ఆ? దేనికి ఇచ్చినారు చెప్పు, చెప్పవా? దీనికి ఇచ్చినారా? Hello friends, welcome to my channel Santhi M P L Vlog. ఈరోజు childrens day కదా, అందుకనేసి మా అమ్మాయిని నేను చాలా బాగా రెడీ చేసినాను. వెనకాల తిరుగు, ఇదిగోండి ఈ విధంగా పూలతో అయితే జడ మొత్తం అల్లేసినాను. మా మార్నింగ్ సూపర్గా ఉన్నిందండి జడ, మా అమ్మాయిని రెడీ చేసింటే బాగుండింది. ఇంకా స్కూల్లో పొద్దున వెళ్ళింది కదా, నైన్కి అట్లా వెళ్ళింది. అంతసేపు ఇంకా పిల్లలు ఉండలేరు కదా, అందుకనేసి ఇంకా ఆ డ్రెస్ తీసేసి వాళ్ళే ఇంకా ఈ డ్రెస్ అయితే వేసినారు. పొద్దున ఏ డ్రెస్ వేసి పంపించినాను అనేది కూడా చూపిస్తాను మీకు. మార్నింగ్ రెడీ చేసి పంపించినాను ఈ డ్రెస్లో అయితే సూపర్గా ఉన్నిందండి ఈ డ్రెస్లో. మార్నింగ్ ఒక షార్ట్ వీడియో పెడదాం అనుకున్నా కానీ ఇంకా లైవ్ చేస్తా ఉన్నాడు మా సారు, ఇంకా సెల్ లేదు నా చేతిలో, అందుకనైతే నేను ఒక ఫోటో తీయలే. ఇంకా ఆ సమయంలో వీడియో కూడా తీయలేదు రెడీ అయినప్పుడు, అందుకే ఇప్పుడైతే చూపిస్తాను. ఈ డ్రెస్ వేసి పంపించినాను ఫ్రెండ్స్ మార్నింగ్ ఈ డ్రెస్. తర్వాత ఇది వచ్చి వడ్డానం అనమాట పాప. ఈ డ్రెస్కు వడ్డానం పెట్టినాను, ఇంకా పాప బిళ్ళ కూడా పెట్టినాను. సో ఇవన్నీ వేసి పంపించినాను. ఇదిగోండి మా అమ్మాయి మెల్లు దండ ఉంది కదా, ఈ దండ ఇవంతా కూడా వేసి పంపించినాను. పాపడి బిళ్ళ పాపడి బిళ్ళ ఎక్కడో పడేసేసింది, సో అయినా పర్లేదు. సో చాలా అంటే చాలా బాగా రెడీ చేసి పంపించిండాను. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మా అమ్మాయికి ఇచ్చిన childrens day కదా, స్కూల్లో కొన్ని కొన్ని స్పోర్ట్స్ అయితే పెట్టిండారు. అవి ఏంటివంటే రన్నింగ్ రేస్ అంట, ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించినవి, ఏబిసిడీలు ఎవరికి ఎక్కువగా వచ్చు ఇట్లా పెట్టినారంట. సో మా అమ్మాయికి అయితే చూడండి మెడల్ అయితే ఇచ్చినారు. ఏబిసిడీలు చెప్పిందనేసి రాసిందనేసి. తర్వాత ఇంకా రన్నింగ్ రేస్లో ఫస్ట్ అంట, ఒక త్రీ ఫోర్ స్పోర్ట్స్లో ఫస్ట్ వచ్చింది. చూడండి నేను ఎంత హ్యాపీ అంటే, మనం పిల్లలకి ఇలాంటివి ఏమైనా స్కూల్లో ప్రైజులు వస్తే ఎంత హ్యాపీ అవుతాం. నువ్వేం పొట్టిగుండా, అద్దమేమో పొడుగ్గా ఉంది. అబ్బా అబ్బా సూపర్ సూపర్. వెనక మళ్ళీ.